హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజైతే సింపుల్ బేసిక్ మీకు ఒక 20 రోజులు నిలవ ఉండే పచ్చడిని అయితే చూపిస్తున్నానండి. ఇడ్లీ కానీ, దోశకు కానీ, చపాతీకి కానీ, రైస్కి కానీ సూపర్ కాంబినేషను. మీరు ఎప్పుడైనా ఇలా బీరకాయలు తెచ్చుకున్నప్పుడు చక్కగా లేతగా ఉన్నాయనుకోండి, ఇలా చేసి పెట్టుకోండి, 20 రోజుల వరకు నిల్వ ఉంటుంది. నేనైతే ఒక నిమ్మకాయ సైజు చింతపండు పొయ్యి మీద పెట్టి బాగా నీళ్ళు వేసి ఉడకబెట్టి పక్కన పెట్టానండి. తర్వాత ఒక కప్పు మినపప్పు, కొంచెం జీలకర్ర వేసాను. వేసిన తర్వాత ఎండుమిరగాయలు వేసాను. ఇంక ఎటువంటి పప్పులు ఏమీ వేయలేదు. మినపప్పు, ఎండుమిరగాయ, జీలకర్ర వేసి చక్కగా మనం ఎండుమిరగాయలు వేగిన తర్వాత పక్కన పెట్టేయాలండి. పక్కన పెట్టేసిన తర్వాత నేను ఈ ముందు బీరకాయలు కూర వండడం కోసం బాగా లోతుగా గుంజుండేలా చెక్కుకున్నానండి. చెక్కుకొని అవన్నీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి కడిగి వాడపోసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఈ పోపు మినపప్పు, జీలకర్ర, ఎండుమిరగాయలు వేపి తీసాను కదండి. ఈ కడుక్కొని శుభ్రంగా వాడది పక్కన పెట్టిన లేత బీర పొట్టు అండి. ముదరదైతే నార నారలాగా ఉంటుంది. లేతగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. వర్షాలు పడుతున్నాయి కదండి, చాలా నీట్గా ఉన్నాయండి. ఇప్పుడే నేను కూరగాయలు అనేది తెచ్చుకున్నాను. తెచ్చుకొని చక్కగా అన్నీ కడుక్కుని పక్కన పెట్టుకున్నానండి. అది నేను ఎలా కడుక్కున్నాను అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చిన్న వీడియో అండి, పెద్ద వీడియో ఏం కాదు, స్కిప్ చేయకుండా చూడండి. ఈ చట్నీ మీకు 20 రోజులు నిల్వ ఉంటుంది. ఈ బీర తొక్క అనేది నీట్గా బాగా వేపేయాలండి. వేపేసిన తర్వాత ముందు వేపుకున్నవి అవి వెల్లుల్లిపాయ, చింతపండు, బెల్లము వేసి మెత్తగా మిక్సీ పట్టి కొంచెం అటు ఇటుగా తెచ్చుకోవాలండి. తెచ్చుకొని ఇందులో మనం వేడిశనగ నూనె కానీ పల్లీ నూనె కానీ వేసుకుని చక్కగా పోపు అంటే వేరే ఏమి వేయకూడదండి. ఓన్లీ జీలకర్ర, ఎండుమిరగాయ, కరివేపాకు, ఆవాలు ఈ మూడు వేస్తే పోపు టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లిపాయ, బెల్లం, చింతపండు వేసి ఆడానండి నేను వేపుకున్న అన్నట్లోనూ. ఈ తర్వాత ఈ పోపు వేసి, ఈ పోపు వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి తెచ్చిన చట్నీ ఉంది కదండి, ఈ చట్నీ వేయాలండి. ఇందులో ఎక్కడ చల్లటి వాటర్ కానీ ఏమీ పోయలేదు. నేను వేడి వేడి నీటిలో ఉడకబెట్టిన చింతపండు వాటరే పోసాను. ఇదంతా నూనెలో బాగా ఉడికిపోవాలండి. బాగా ఉడికితే మనం బయట పెట్టుకున్నా కూడా 20 రోజులు ఉంటుందండి, అస్సలకి పాడవదు. మీరు ఎక్కడైనా జర్నీస్కి టిఫిన్ తీసుకెళ్ళినా ఏదన్నా తీసుకెళ్ళినా కూడా నిల్వ ఉంటుందండి, పాడవదు. ఇది రొట్టెకి కానీ, జొన్న రొట్టెకి కానీ, చపాతీకి కానీ, మనం రైస్కి కానీ, దోశకి కానీ, ఇడ్లీకి కానీ దేనికైనా కూడా సూపర్ కాంబినేషన్ అండి. నిల్వ ఉంటుంది. మీకు ఎవరికైనా పచ్చిగా కావాలి అనే వాళ్ళకి కూడా ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే సింపుల్గా బేసిక్గా ఇలా ఈరోజు ఇది చేశాను. కానీ ఇందులో పచ్చిమిరపకాయలు వేయకండి, ఎండుమిరగాయలతోనే చేసుకోవాలి. ఎండుమిరగాయలతో చేస్తేనే నిల్వ ఉంటుంది, పచ్చిమిరపకాయలతో చేసింది పెద్దగా నిల్వ ఉండదు. ఇది చల్లారబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను కూరగాయలు తీసుకున్నానండి. నేను కాకరకాయ ఫ్రై చేద్దామని కాకరకాయలు, క్యాప్సికం, టమాటో, పచ్చిమిరకాయలు, అల్లం, వంకాయ, బీరకాయ తీసుకున్నాను. బీరకాయతో పాలు పోసి కర్రీ చేశాను, తొక్కలతో పచ్చడి చేశాను. తర్వాత ఈ కూరగాయలన్నీ శుభ్రంగా నీట్గా ఉప్పు వేసానండి. ఒక కళ్ళుప్పు, మేము ఎక్కువ కళ్ళుప్పు ఇంటికి వస్తుంది కదా వాడతాము. కళ్ళుప్పు వేసిన తర్వాత నీట్గా అవన్నీ కడిగేసి ఒక చిల్లులు దాంట్లో వేసేసుకున్నాను. అలా శుభ్రంగా నీట్గా మట్టి దుమ్ము లేకుండానే. ఈ శుభ్రం మనకు కరోనాల కాడి నుంచి వచ్చింది కదండి కూరగాయలు కడుక్కుంటాం అనేది. ఏంటో మర్చిపోకండి. మీలో ఎవరైనా మన ఛానల్లో కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్లో చిన్న చిన్నవి సింపుల్గా అయిపోయి రెసిపీస్ ఉంటాయండి. హెవీగా ఏమీ ఉండవు, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా అయిపోతాయి. అంత సింపుల్ రెసిపీస్. కొద్దిగా అల్లం మట్టుకు బాగా కడగండి, ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి. నాకు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిందండి ఇంట్లోనూ. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుందామని నేను ఒక పావు కేజీ అల్లం తీసుకున్నాను. తర్వాత పచ్చిమిరకాయలు కూడా కడిగేసుకుంటున్నాను. ఎందుకంటే కడిగిన తర్వాత ముచ్చుకులు తీస్తే ఫ్రెష్గా ఫ్రిడ్జ్లో పెడితే ఆ తర్వాత మనం ఫ్రిడ్జ్లో తెచ్చి కోసుకోవచ్చు. కూరకి కడగాల్సిన పని ఏమి ఉండదు. మనకు కావాలితే కడుక్కోవచ్చు, లేకపోయినా మర్చిపోయినా కూడా ఇబ్బంది ఏమి ఉండదండి. ఇవన్నీ కడిగేసి ఒక చిల్లుల దాంట్లో వేస్తాను కదా, వేసిన తర్వాత నేనైతే ఒక కాటన్ క్లాత్ పరిచేసి దాని మీద అయితే నేను ఇవన్నీ నీట్గా కొత్తిమీర కూడా తీసుకున్నానండి, పెద్ద కట్ట. అదొక 20 రూపాయలంట. అది ముందే కడిగేసి ఇంకొక చిల్లుల బుట్టలో నేను ఆరబెట్టేశాను. ఇది కూడా నిలవ పచ్చడి చేస్తానండి, అది కూడా మన ఛానల్లో పెడతాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మీకు రేపు నుంచి మా నవనీత్ గారి లంచ్ బాక్స్ రెసిపీస్ వస్తాయి సోమవారం నుంచి, మండే నుంచి. బొబ్బాసికాయ చూడండి ఎంత బాగుందో నీట్గాని. బాయ్ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మీకు కొత్తిమీర నిలవ పచ్చడి వస్తుంది, కాకరకాయ కారం వస్తుంది, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వస్తుంది, తర్వాత లంచ్ బాక్సులు వస్తాయి. బాయ్ అండి.